अरे हूँ तुम्हें वाही डोरा बांधो अरे हूँ तुम्हें वा ना ही डोरा बाधो अरे हूँ तो मेवा नाही डोरा बांधो हरे हूँ तो मेरा वाही కెలాలో మారో చిలా శిలా శిలే హిలోడే హారే ఉతో మేవా నాహి నోడా బాందో హారే కెమా పేల చి అంజిలని చోడే రే మరో అరేవా అరే తోరావాదా పుల బనా పుల బనా పఫడి మూకి అరే మూని పఫళీ మరో ఝల శో మరో ఝలషే तुम्हें तो नही थोड़ा भालो अरे तुम्हें बना थोड़ा भालो हरे घर दारो अखरट भाई हरे घर दारो अखरट भाई हरे बिस्तानी सवाई हरे बेटिस्तानी

జయ బ జయ బ కృష్ణ కనయాణి జయ బోలో జయ బోలో జయ బోలో కృష్ణ కనయాణి జయ బోలో రామ రాఘవని జ శ్యామ సుందరని జ రాఘవని జ que n'hi ha n'hi ha i s'hi han